మిత్రమా, కష్టపడే అమ్మాయిలు పొరపాటున కొంచెం అందంగా ఉన్నా లోకానికి ఆ అందం వెనుక ఉన్న కళ, కష్టం, కసి, కన్నీళ్ళు కనిపించవు మిత్రమా. అంత అందం వల్ల వచ్చినవి అనుకుంటారు. ఆడది ఎలా బ్రతికినా లోకానికి చిన్న చూపే. ఆడది వద్దు అనుకుంటే అవకాశమున్న గడప కూడా దాటదు. అదే ఒక్కసారి కావాలని తెగిస్తే సప్త సముద్రాల అవతల బంధించిన ఆపలేవు మిత్రమా. సహనాన్ని పరీక్షించి తెగించేలా చేయకండి. ఆడదాని వల్ల రాజ్యాలే కూలిపోయనేది లోకంలో నేటికీ నడుస్తున్న ఒక పాత మాట. నిజానికి రాజ్యాలు కూలిపోయింది ఆడదాని వల్ల కాదు, ఆడదానికి జరిగిన అవమానాల వల్ల కాదంటారా మిత్రమా? అందంగా ఉన్నవారితో వివాహం జరగడం కన్నా మన ప్రపంచాన్ని అందంగా మార్చగల సామర్థ్యం ఉన్నవారితో వివాహం జరగడం ఎంతో మంచిది. ఒక్క విషయాన్ని గుర్తుంచుకో మిత్రమా, వాడు మగాడు, ఎంత మందితోనైనా సరే తిరుగుతాడనే వాళ్ళకి చెప్తున్నా ఈ మాట. పెళ్లి చేసుకోకుండా ఎంత మందితోనైనా సరే తిరగమను, పిల్లల్ని కనకుండా ఎంత మందితోనైనా సరే తిరగమను. పెళ్లి చేసుకుని పిల్లల్ని కని పెళ్ళం పిల్లల్ని పట్టించుకోకుండా తినకుండా తాగుకుంటూ ఎంతమందితో అంటే అంతమందితో తిరుక్కుంటూ పెళ్ళం జీతం, పిల్లల జీవితం నాశనం చేయడానికి మగాడికి ఏం హక్కు ఉంది? మీరే చెప్పండి మిత్రమా. కొంతమంది మగాళ్ళు చేసే పని ఇదే. మూడు ముళ్ళు వేసేశాను, మూడు రాత్రులు నా మగతనం చూపించేశాను, మంచం మీదకి మూడు వచ్చినప్పుడల్లా లాగేస్తున్నాను, ఇంకేం కావాలి తనకని అనుకుంటున్నావా? కాపురమంటే అదేనా మిత్రమా? కాపురమంటే మంచం, మూడు, మగతనం, ఈ మూడు మాత్రమే కాదు మిత్రమా. మనసును గెలవడానికి ముచ్చట్లు, దగ్గరగా ఉన్నావని చెప్పడానికి పొగడ్తలు, అరవకుండా అర్థం చేసుకున్నానని నమ్మకం, ఈ మూడు కూడా చేస్తూ ఉండో. అలవాట్లేదు, అలసిపోయాను, నాకెందుకులని ఈ మూడు విషయాలు లైట్ తీసుకున్నావో నువ్వు మూడు ముళ్ళు వేసిన మనిషి మూడో మనిషికి దో దగ్గరైపోతుంది. జర జాగ్రత్త మిత్రమా. పెళ్ళైతే బాగుపడతారని తల్లిదండ్రులు బాగాలేని కొడుకుని ఒక అమ్మాయికిచ్చి పెళ్లి చేసి ఆ అమ్మాయి గొంతు కోస్తున్నారు. తల్లిదండ్రులు కొడుకు పెళ్ళైతే బాగుపడతారని పెళ్లి చేయడం కాదు, కొడుకును బాగు చేసి పెళ్లి చేయాలి. మిత్రమా, తోడుగా ఉండాలనుకున్న వాళ్ళకి, వదిలించుకోవాలి అనుకున్న వాళ్ళకి చాలా తేడా ఉంటుంది మిత్రమా. మనతో ఉండాలి అనుకున్న వాళ్ళు మనం ఎలా ఉన్నా భరిస్తారు. వెళ్ళిపోవాలి అనుకున్న వాళ్ళు అవకాశం కోసం ఎదురు చూస్తారు. మనతో ఉండాలనుకునే వాళ్ళు మన ఆనందం తన ఆనందంగా బ్రతికేస్తారు. ఎన్ని కష్టాలు వచ్చినా చివరి వరకు మన పక్కనే ఉంటారు మిత్రమా.
మగవారు ప్రేమిస్తే ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా? ఆమెను ఒక శక్తిగా పూజిస్తారు, అమ్మలా లాలిస్తాడు, స్నేహితుల్లా కబురు చెప్తాడు, అన్నలా బుజ్జగిస్తాడు, భర్తలా బాధ్యత వహిస్తాడు. దేనికైనా సరే కాస్త మరి అదృష్టం ఉండాలి మరి. అవునా మిత్రమా? అందమైన పెళ్ళాం వస్తే ఆరు నెలల్లో సంవత్సరము బాగుంటుంది. అదే క్యారెక్టరున్న అమ్మాయిని చేసుకుంటే అరవై ఏళ్ళు కూడా సంతోషంగా ఉంటా మిత్రమా. భర్త అంటే రోజు అమ్మా నాన్నను గుర్తు తెచ్చుకొని మా వాళ్ళు బాగా చూసుకునేవారు ఏడ్చేలా చేయడం కాదు. భార్య పుట్టింటి వాళ్ళు కూడా గుర్తు రాకుండా తనలోని అందరి ప్రేమను పంచేవాడే నిజమైన భర్త. ఏ రిలేషన్లో అయినా సరే అబద్ధం చెప్తున్నారు అని తెలిసినప్పుడు రెండు విధాలుగా ఆలోచించాలి మిత్రమా. ఒకటి, మన ఆనందం కోసం చెప్పే చిన్న అబద్ధమైతే మనం అదృష్టవంతులే. రెండవది, మనతో ఆ రిలేషన్ కంఫర్ట్గా లేక అబద్ధం చెప్తే మాత్రం ఆ రిలేషన్కి వాల్యూ ఇచ్చి మనమే దూరం జరగాలి మిత్రమా. అప్పుడే మనకు మనం సరైన వాల్యూ ఇచ్చుకున్నట్లవుతుంది. ఒక్క విషయాన్ని గుర్తుంచుకో మిత్రమా, నీకున్న బాధని ఎవ్వరితో చెప్పుకోకుండా ఇలా ఒంటరిగా నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావంటే నువ్వు ఏడ్చే స్టేజు దాటిపోయావని, మనుషుల మీద బంధాల మీద నీకు అసహ్యం వేసిందని అర్థం మిత్రమా. విలువలేని చోట మాట్లాడకు, ప్రేమ లేని చోట ఆశపడద్దు, దూరం పెడుతున్న వారికి దగ్గరవ్వద్దు, నిర్లక్ష్యం చేసేవారి కోసం ఎదురు చూడొద్దు, భారం అనుకునే వాళ్ళతో భావాల్ని పంచుకోకూడదు మిత్రమా. మనది దా అంటే మనది కాని దానిపై ఆశ ఎప్పుడు కూడా పెంచుకోవద్దు. ఒక వ్యక్తిని అపార్థం చేసుకునే ముందు ఆ వ్యక్తి గతంలో మనతో ఎలా ఉండేవారో గుర్తు చేసుకుంటే నిజానిజాలు అర్థమవుతాయి. ఇంకోసారి మన కళ్ళే మనల్ని మోసం చేస్తాయి. అందుకే గతాన్ని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు మిత్రమా. ఆడదానిగా ఉండడం అనేది పుట్టుకకు సంబంధించింది, స్త్రీగా ఉండడం అనేది వయసుకు సంబంధించింది. ఒక గౌరవమైన స్త్రీగా ఉండడం అనేది మాత్రం నీ చేతుల్లోనే ఉంది మిత్రమా. ఎందుకంటే ప్రతి కథకి పరిచయం కన్నీరు, ముగింపు కన్నీరు. అలాంటి కన్నీళ్లు ఓటమిలో ఓదార్పుని, బాధలో బరువుని, సంతోషంలో సుఖాన్ని, ప్రేమలో మోసాన్ని, స్నేహంలో నిజాయితీని పరిచయం చేయగలవు. నిజానికి ప్రతి కన్నీటికి ఒక విలువ, వాటి దాటిన ప్రతి అడుగుకి కూడా ఒక విలువ ఉంటుంది మిత్రమా. అది నువ్వు తెలుసుకోవాలి. జీవితం ముగించాలనే ఆలోచన రావచ్చు, జీవితంలో ఎవరూ లేరని ఆలోచన రావచ్చు. కానీ అవన్నీ నిన్ను నువ్వు కోల్పోయినప్పుడు కలుగుతాయి. నిన్ను నువ్వు ఎప్పుడు కూడా కోల్పోవద్దు మిత్రమా.
ఎప్పుడు కూడా ఒక్క విషయాన్ని చెప్తాను, గుర్తుంచుకో. నిరూపించుకోలేనంత మాత్రాన తప్పు చేసినట్టేనా? ఒక్కొక్కసారి చూసే కళ్ళు, వినే చెవులు కూడా మోసం చేస్తాయని గుర్తుపెట్టుకో మిత్రమా. ఎంత చెప్పినా అర్థం చేసుకున్నప్పుడు మౌనమే సమాధానం అని తెలుసుకో. లోకమంటుంది ఒకరు లేనంత మాత్రాన నా జీ అంటే నీ యొక్క జీవితం మారిపోతుందా అని, కాలం ఆగిపోతుందని. కానీ ఆ లోకానికి ఎప్పుడు అర్థమవుతుందో, మన పక్కన ఎంతమంది ఉన్నా సరే మనకు నచ్చిన ఆ ఒక్కరు అంటే మన పక్కన లేకపోతే మనకి ఈ ప్రపంచమే లేదు అనిపిస్తుందని. దూరం పెట్టే వాళ్ళని దూరం అయిపోవడమే మంచిది మిత్రమా. మీ ప్రేమని లెక్క చేయని వారి కోసం అతిగా తాపత్రయపడి సెల్ఫ్ రెస్పెక్ట్ని కోల్పోకండి. అలాగే మీ ప్రశాంతతను కూడా కోల్పోకండి. జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది. ఏది ఎంతకాలం నీతో ఉండాలో అంతవరకే ఉంటుంది. ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే పోతుంది. ఇందులో దేన్ని కూడా నువ్వు ఆపలేవు. నీ చేతుల్లో ఉన్నది ఒక్కటే మిత్రమా. ఉన్నంత వరకు నీతో ఉన్న వాటి విలువ తెలుసుకుని జీవించడమే. అవమానించిన వాళ్ళు అందరూ అనుకుంటారేమో అంతా మర్చిపోయాని, కానీ గతం గట్టిగా గుర్తుంటుందని గమనిస్తున్నా సమాధానం మాత్రం సాధారణంగా ఉండదని గుర్తుపెట్టుకో మిత్రమా. ఇద్దరు ఇష్టపడితేనే ప్రేమ అనేది నిజం కాదేమో. ఇష్టపడిన వ్యక్తి వద్దు అనుకున్నా తిరిగి వాళ్లే కావాలి అనుకోవడంలో ఉందేమో ప్రేమ. కలవలేమని తెలిసినా కోరుకోవడంలో ఉందేమో ప్రేమ. మనకు దక్కరు అని తెలిసినా వాళ్ళనే తలుచుకోవడంలో ఉందేమో ప్రేమ. గతం తాలూకా జ్ఞాపకాలు మొయ్యడంలోనే ఉందేమో ప్రేమ. ఎంత దూరంగా ఉన్నా దగ్గర అవ్వాలనే ఆశలో ఉందేమో ప్రేమ. వాళ్లతో గడిపిన క్షణాలు గుర్తు చేసుకోవడంలో ఉందేమో ప్రేమ. కొన్ని కథలు అంతే మిత్రమా. మనసులను కదిలించిన మనిషి దగ్గర చేయలేవు. గుండెల్లో నిలిచిపోయినా కలిసి అడుగు వేయలేవు. చివరికి చచ్చిపోయినా సరే స్వర్గంలో కూడా కలిసి బ్రతకలేరు. కాదంటారా మిత్రమా? మోజు తీరాక మొహం తిప్పేసే మగవాడు, డబ్బు కోసం ప్రేమ నటించే ఆడది ఎప్పుడు కూడా అవకాశం కోసం మాత్రమే ఎదురుచూస్తారు మిత్రమా. కాదంటారా? ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.